ఉండ్రాళ్ళ పాయసం చేసుకోవడానికి రెండు స్పూన్ల శనగపప్పుని నీళ్లు వేసి అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు నీళ్ళను వేసుకొని ఈ నీళ్ళలోకి కొంచెం బెల్లం, కొంచెం నెయ్యిని వేసి నీళ్లు ఉడికాక దీంట్లోకి ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు పిండి సరిపోతుంది. పిండిని బాగా కలిపేసి మూత పెట్టి పది నిమిషాలు చల్లారనివ్వాలి. పిండి కొంచెం చల్లారాక చేతితో బాగా ప్రెస్ చేసుకోవాలి. చేతిని తడి చేసుకుంటూ పిండిని ముద్ద కట్టుకోవాలి. పిండిని ఇలా ముద్ద కట్టుకున్నాక దీంట్లో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని మీడియం సైజులో ఉండ్రాలను చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా ఉండ్రాలు చేసుకున్నాక లాస్ట్లో కొంచెం పిండిని మిగుల్చుకొని దీంట్లో నీళ్లు వేసి ఈ పిండిని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి మూడు కప్పుల నీళ్లను వేసుకొని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని అలాగే కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకొని ఒక పది నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. శనగపప్పు అనేది మనకు పూర్తిగా ఉడకకుండా ఇలా కొంచెం ఉడికితే చాలు. దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలను వేసి పది నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. ఉండ్రాళ్ళు బాగా మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు బెల్లాన్ని వేసేసుకోవాలి. బెల్లం నీళ్ళలో కూడా ఉండ్రాలను పది నిమిషాలు ఉడికించుకుని ఇప్పుడు పాయసం చిక్కబడ్డానికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి నీళ్ళను వేసి పది నిమిషాలు ఉడికించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని పది నిమిషాలు ఉడికించి ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. పాయసం చల్లారాక పాలను వేసుకొని కలుపుకోవాలి. Thanks for watching.